అమ్మ పాఠాలకు స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ తొమ్మిదవ తరగతి తెలుగు ఉపవాచకంలోని పద్నాలుగవ పాఠం ద్వారబంధాల చంద్రయ్య అనే పాఠం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బ్రిటిష్ సామ్రాజ్య శక్తిని ఎదిరించి పోరాడిన వీరుల్లో ద్వారబంధాల చంద్రయ్య ఒకరు. నిజానికి చంద్రయ్య ఒక్కళ్ళు కాదు, ఇద్దరున్నారు అంటున్నారు చరిత్రకారులు. అందుకే ఇద్దరు వీరుల గురించి, వారి త్యాగాలను గురించి మనం భక్తితో ఈ వీడియోలో స్మరించుకుందాం. ఇక్కడ పక్కన ద్వారబంధాల చంద్రయ్య యొక్క చిత్రం ఇవ్వడం జరిగింది. మొదటగా బోదులూరు నివాసి అయిన చంద్రయ్య గురించి మనం తెలుసుకుందాం. బోదులూరు నివాసి అయినటువంటి చంద్రయ్య తూర్పుగోదావరి జిల్లాలోని బోదులూరులో ఉండేవాడు. రంప పోరాటంలో ఈయన ముఖ్యమైన వ్యక్తి అన్నమాట. ఆ రోజుల్లో బ్రిటిష్ అధికారుల వల్ల, వడ్డీ వ్యాపారస్తుల వల్ల గిరిజనులందరూ కూడా దోపిడీకి గురి అవుతూ ఉండేవారు. గిరిజనుల యొక్క ధనానికి, మానానికి, ప్రాణానికి కూడా ఎటువంటి రక్షణ అనేది లేనటువంటి పరిస్థితులు అప్పుడు. అలాంటి పరిస్థితుల్లో వారి యొక్క బాధల్ని పోగొట్టడానికి పోరాటం చేసినటువంటి ఒక నాయకుడి కోసం అప్పుడు దేశమంతా కూడా ఎదురు చూస్తూ వచ్చింది. అంటే మా బాధలు ఎవరు పోగొడతారు అని గిరిజనులందరూ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అలాంటి సమయంలోనే వచ్చాడు ద్వారబంధాల చంద్రయ్య. ఈయన బోదులూరులో జన్మించారు. అన్యాయాన్ని ఎప్పుడూ సహించేవారు కాదు. గుండెల నిండా ధైర్యాన్ని నింపుకున్నటువంటి సాహసవంతుడు. దుర్మార్గులైనటువంటి బ్రిటిష్ ప్రభుత్వం మీద ధైర్యంగా తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి చంద్రయ్య. గోదావరి జిల్లాలో ఎల్లవరం డివిజన్లో చంద్రయ్య అనేక సార్లు బ్రిటిష్ సైన్యాలతోటి పోరాటం చేశారు. గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఎల్లవరం డివిజన్లో చంద్రయ్య చాలాసార్లు బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం చేశారు. అడ్డతీగల పోలీస్ స్టేషన్ని ముట్టడించి దాన్ని అగ్నికాహుతి చేశాడు. అంటే దాన్ని అంటించేశారనమాట. బ్రిటిష్ అధికారులు చంద్రయ్యను పట్టుకుందామని ట్రై చేశారు, కానీ పట్టుకోలేకపోయారు. ఆయన్ని పట్టించిన వారికి లేదా ఆయన తలని నరికి తెచ్చిచ్చిన వాళ్ళకి వెయ్యి రూపాయలు రివార్డును బహుమానంగా ప్రకటించింది ప్రభుత్వం. ఎప్పుడు? పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిది జూన్ నెల ఇరవై ఏడో తారీఖున. దాంతో బ్రిటిష్ వాళ్ళకి సింహస్వప్నంగా ఉన్నటువంటి ద్వారబంధాల చంద్రయ్యని డబ్బు కాసపడి ఆయన అనుచరులే కుట్ర చేసి పద్దెనిమిది వందల ఎనభైయో సంవత్సరంలో చంపేశారని చరిత్రకారులు చెప్పడం జరిగింది. ఒక చంద్రయ్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు రెండవ కథలో రెండవ కథకి శరభవరానికి మధ్య బలమైన సంబంధం ఉంది అంటారు. ఏమిటా సంబంధం అంటే, తూర్పుగోదావరి జిల్లాలోని శరభవరంలో ద్వారబంధాల వారు చాలా కాలంగా ఉంటున్నారు. ఆ కుటుంబానికి పెద్దవాడు ద్వారబంధాల మాధవస్వామి అని ఆయన.
ఆయన ఎలా ఉండేవాడు? ఎత్తుగా తెల్ల మీసాలతోటి చాలా అజానుబాహుళ్ళ అనిపించేవాడు. మాధవస్వామి చెప్పిన ప్రకారంగా చూసుకున్నట్టయితే ఆయన తాతే ద్వారబంధాల చంద్రయ్య అని చెప్పడం జరిగింది. ఈ ద్వారబంధాల చంద్రయ్య పద్దెనిమిది వందల అరవై సెప్టెంబర్ పదవ తారీఖున బొబ్బిలిలో జన్మించారు ఈయన. ఆయన తండ్రి పేరు లక్ష్మయ్య, తల్లి పేరు నర్సమ్మ. అనుకోని పరిస్థితుల్లో తన కొడుకుని నెల్లిపూడి గ్రామంలో తన బంధువులింటికి పంపించాల్సి వచ్చింది. అక్కడే చంద్రయ్య పెరిగాడు, పెద్దవాడయ్యాడు. ఆరు అడుగులు ఎత్తు, కోరమీసం, విశాలమైనటువంటి వక్షస్థలం, తీక్ష్ణమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి చంద్రయ్య ఎలా ఉన్నాడు? ఆయన మనసంతా స్వాతంత్ర కాంక్షతోటి రగులుతూ ఉండేది. అంటే ఎప్పుడు స్వాతంత్రాన్ని సంపాదించుకోవాలి అనే భావన ఆయన మనసు నిండా నిండి ఉంది. బ్రిటిష్ అధికారుల యొక్క దౌర్జన్యాన్ని ఎదిరించడం గురించి చంద్రయ్య ఏం చేశారు? బురదకోటను తన స్థావరంగా చేసుకున్నారు. పేద ప్రజల కోసం చంద్రయ్య గంజి కేంద్రాలని నెలకొల్పడం జరిగింది. పెద్దాపురం కోటలో నుండి పాత ఫిరంగుల్ని సంపాదించి ఆయన ఏర్పరచుకున్నటువంటి స్థావరం బురదకోటకు చేర్చడం జరిగింది. వీరులైన యువకులందరినీ సమీకరించాడు ఆయన, అంటే ఏకం చేశాడు. ఆ తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తి మీద పోరాటం మొదలుపెట్టారనమాట. ఎక్కువ వడ్డీలతో గిరిజనుల్ని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి అక్కడ వ్యాపారి ఆయన ఇంటిని దోచి ఆయన ఇంట్లో ఉన్నటువంటి బంగారం డబ్బు దొంగలించి దాన్ని పేద ప్రజలకు పంచిపెట్టారు. తర్వాత జగ్గంపేటలో జిల్లా కలెక్టర్ పర్వీన్ మాట్లాడుతున్నటువంటి సమావేశంలో ఆయన మీద దాడి చేసి ఆంగ్ల అధికారులను హెచ్చరించి వదిలిపెట్టారు. ఆ తర్వాత బురదకోటను బ్రిటిష్ సైన్యాలన్నీ ముట్టడించడం జరిగింది. బ్రిటిష్ సైనికులకి మధ్య భయంకరమైనటువంటి యుద్ధం కూడా జరిగింది. ఆ యుద్ధంలో బాగా గాయపడ్డాడు చంద్రయ్య. బాగా గాయపడి గిరిజన ప్రాంతమైనటువంటి శరభవరం చేరుకున్నారు ఆయన. శరభవరంలో ఉండేటటువంటి లక్ష్మమ్మ అనే ఆమె ఈయన ఆదరించి ఈయన గాయాలన్నిటికీ మందు రాసి ఈయన గాయాలన్నీ కూడా నయం చేసిందట ఆవిడ. ఆ తర్వాత చంద్రయ్య ఆమెను వివాహం చేసుకోవడం జరిగింది. వారి పిల్లలే ఇప్పుడు శరభవరంలో ఉన్నటువంటి ద్వారబంధాల వారు అని అంటారనమాట. చివరికి అక్కడుండేటటువంటి జమీందారులు బ్రిటిష్ ప్రభుత్వం కలిసి పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున చంద్రయ్యను కిర్లంపూడి గ్రామంలో కిరాతకంగా ఆయన్ని హత్య చేశారు. ఈ రకంగా బ్రిటిష్ ప్రభుత్వం చేతుల్లో భయంకరంగా చనిపోయారు బోదులూరు చంద్రయ్య, ద్వారబంధాల చంద్రయ్య ఇద్దరూను. కొండ గుర్తు అనేటటువంటి ఇక్కడ ఒక హాస్య సన్నివేశాన్ని ఇవ్వడం జరిగింది చూడండి. హాస్య బ్రహ్మ అని బిరుదాంకితులైనటువంటి భమిడిపాటి కామేశ్వరరావు గారు, ఆయన భావకవేం కాదు, కానీ ఆయన ఎలా ఉండేవారు? జుట్టును బాగా పెంచారు, ఒత్తుగా గిరిజాల జుట్టుతో ఉండేవారు హాస్య బ్రహ్మ బిరుదాంకితులైనటువంటి భమిడిపాటి కామేశ్వరరావు గారు. ఆ జుట్టు పెంచడానికి కూడా ఒక కారణం ఉంది. ఏమిటంటే అది ఆయనకు మెడ మీద చిన్న కణిత, అంటే చిన్న గడ్డ లాంటిది ఉందన్నమాట.
దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం జుట్టు ఆయన అలా పెంచుకుంటూ ఉండేవారు. కొన్నాళ్ళ తర్వాత దానికి ఆపరేషన్ చేయించుకున్న ఆపరేషన్ చేయించి కణిత తీయించుకున్న తర్వాత ఇంకేముంది, జుట్టుతోటి దాన్ని దాచాల్సిన అవసరం లేదు కదా అనే ఉద్దేశంతో ఇంకా తలకింత జుట్టు ఎందుకు, ఈ భారం ఎందుకు అనుకుని మామూలుగా అందరిలాగే క్రాఫ్ట్ చేయించుకున్నారు. దానివల్ల ఏమైంది, ఈ కామేశ్వరరావు గారికి కొత్త సమస్య వచ్చింది. ఈ కణిత సమస్య పోయింది అనుకుంటే మరో కొత్త సమస్య వచ్చింది. ఏమిటంటే వారి అభిమానులు, శిష్యులు ఎవ్వరూ కూడా ఇదివరకు ఈయన్ని చూస్తే నమస్కారం చేసేవారు, నమస్కారం మాస్టారు అనేవారు. ఇప్పుడు ఈయన్ని చూసి ఎవ్వరు కూడా నమస్కారం పెట్టడం లేదనమాట. దానికి కారణం ఏమిటి అంటే ఆయన ఇదివరకు జు పెంచిన జుట్టుతో ఉండేవారు, ఇప్పుడు అది క్రాఫ్ట్ చేయించుకున్నారనమాట. దానివల్ల అందరూ తొందరగా గుర్తుపట్టలేకపోయేవారు. దాంతో ఈయన ఏం చేశారు, ఆయన ఆపరేషన్ చేసినటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ తోటి ఏమన్నారు, నా కణితిని నాకు మళ్ళా తిరిగి తెప్పించండి అన్నారు. అని రిక్వెస్ట్ చేస్తే ప్రాధేయపూర్వకంగా అడిగారు, అంటే రిక్వెస్ట్ చేశారనమాట. అప్పుడు డాక్టర్ చాలా ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, ఎవరైనా ఆపరేషన్ చేయించుకుని ఉన్నది పోగొట్టుకుని నీట్గా మంచిగా ఉంటారు, అటువంటిది ఆ కణితికి ఆపరేషన్ చేయించుకుని మళ్ళా నాకు కణిత కావాలి అని అడుగుతుంటే ఆయన ఆశ్చర్యపోయారు. తర్వాత విషయాన్ని తెలుసుకుని హాయిగా నవ్వుకున్నారట. చదవండి, ఆనందించండి అని చెప్పి ఇక్కడ డాక్టర్ పాపినేని శివశంకర్ గారు రచించినటువంటి చివరి పిచ్చుక అనేటటువంటి కథ ఇవ్వడం జరిగింది. డాక్టర్ పాపినేని శివశంకర్ గారి యొక్క చిత్రం ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చిత్రంలో పిచ్చుకలను కూడా ఇవ్వడం జరిగింది. పిచ్చుకలకు కూడా ఒక జీవితం ఉంటుందని, వాటి యొక్క జాతి అంతమైపోతుందని తెలియజేయడానికి కథ ఇవ్వడం జరిగింది. ఒక పిచ్చుక తన గురించి తాను చెప్పుకోవడం ఇక్కడ ఏమంటుంది, ఈ విశాల ప్రపంచంలో తనకంటూ ఒక చోటు లేదట. అనగనగనగా ఒక ఊరుంది. ఆ ఊళ్ళో ఒక కాకమ్మ ఒక పిచ్చుకమ్మ ఉన్నాయట. కాకిదేమో కర్రల గూడు, పిచ్చుకదేమో పిటుకల గూడు. అంటే కాకిది ఇల్లేమో కర్రలతో తయారు చేసింది, పిచ్చుక తను కట్టుకున్న ఇల్లేమో పిడకలతో తయారు చేసింది. ఒకరోజు పెద్ద గాలివాన వస్తే ఈ పిచ్చుకమ్మ యొక్క పిడకల గూడు కాస్త కూలిపోయింది. అప్పుడు పిచ్చుకమ్మ ఏడ్చుకుంటూ కాకమ్మ ఇంటికి వెళ్ళి, కాకమ్మ కాకమ్మ తలుపు తీవా, కాస్త నీ దగ్గర తలదాచుకుంటాను నేను అని చెప్పి అడిగిందనమాట. అప్పుడు కాకమ్మ ఉంది, మా పిల్లాడికి నీళ్లు పోస్తున్నాను, ఇప్పుడు వీలు కాదు పో అని చెప్పింది. పాపం పిచ్చుకమ్మేమో కొంతసేపు ఉన్న తర్వాత మళ్ళా వెళ్ళి కాకమ్మ తలుపు తట్టింది. కాకమ్మ ఈసారి ఏమంది, మా పిల్లాడికి అన్నం పెడుతున్నాను, ఇప్పుడు కూడా వీలు కాదు వెళ్ళిపో అంది. పిచ్చుకమ్మ ఏడ్చుకుంటూ వెళ్ళి ఒక చిన్న గొయ్య తీసింది. దానికి ఆ గోతిలో చిన్న బంగారం దొరికింది. పెద్ద గొయ్య తీసింది, ఈసారి పెద్దగా బంగారం దొరికింది. దాంతో అది పెద్ద మేడ కట్టుకుని హాయిగా ఉంది అని ఒకప్పుడు పిల్లలకి పెద్దవాళ్ళు చెప్పేటటువంటి కథ అన్నమాట. అది చూసినటువంటి కాకమ్మకి కన్నుగుట్టింది, అంటే అసూయ వచ్చింది. అది కూడా పోయి చిన్న గొయ్యి తీసింది, చిన్న తేలు గుట్టింది దానికి.
పెద్ద గొయ్యి తీస్తే పెద్ద తేలుగుట్టింది. కాలవడ్డుకు పోయి కాల్జారి కాలువలో పడిపోయింది కాకమ్మ అన్నమాట. ఈ విధంగా రాత్రిపూట వెన్నెల వేళ ఆరు బయట మంచం వేసుకుని పిల్లల్ని నిద్రబుచ్చుతూ పెద్దవాళ్ళు చెప్పేటటువంటి కథ అన్నమాట ఇది. అమ్మ తనకి ఎన్నోసార్లు ఈ కథ చెప్పడం వినడం జరిగిందనమాట. నిజంలాంటి అబద్ధమైన కథ అంటే ఇది నిజం అనిపించేటట్టుగా చెప్పబడినటువంటి కట్టు కథ అనమాట. ఏ పక్షులు కూడా తలుపులు ఉన్న ఇళ్లల్లో ఏమి ఉండవు. తలుపులు వేసుకుని ఉండే జీవులు ఉన్నాయి. ఏమిటవి అంటే రెండు చేతుల జీవులు, అంటే మానవులు మాత్రమే ఇళ్ళు, ఇళ్ళకి తలుపులు అనేవి పెట్టుకుంటారు. ఈ పక్షులు ఇలాంటి వాటన్నింటికీ కూడా తలుపులు ఉన్న ఇళ్ళు అనేవి ఉండవు వాటికి. పిచ్చుకంటోంది, గూడు లేని పిట్ట బతుకు ఎంత భయంకరమో మా అమ్మ చావుతో తెలిసొచ్చింది అంటోంది. అంటే ఏమిటి, గూడు లేకపోతే పిట్ట బతకడమే కష్టం. ఇది ముఖ్యంగా తల్లి ఉన్నంతసేపు ఎలాగోలా కాపాడుకుంటూ వచ్చేది. తల్లి కూడా చనిపోవడంతో బతుకు చాలా దుర్భరం అయిపోయింది. ఎండా వానలు తలదాచుకుందుకు చోటే దొరకటం లేదు. ఒక్కదానే ఉన్నప్పటి సంగతి వేరు. అన్ని చెట్లు చావిళ్ళు లోగుళ్ళు అన్నీ నావే, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉండేదాన్ని. కానీ పికిలతో జత కట్టిన తర్వాత గూడు అవసరం తెలిసొచ్చింది. పికిలి అంటే ఆడపిచ్చుకనమాట. ఈ పిచ్చుక పికిలతో జత కట్టిన తర్వాత ఇప్పుడు గూడు కావాలి అనే విషయం అర్థమైంది. పికిలి గుడ్లు పెట్టాలంటే గూడు కట్టుకోవాలి. దూరంగా ఏ వాగు ఒడ్డును గూడు కట్టుకుందాము అంటోంది ఆడపిచ్చుక. పంటలకి పంటలు చేరే ఇళ్ళకి దగ్గరలో ఉండాలి గూడు, అంతే తప్ప ఎక్కడో దూరంగా ఏ వాగు దగ్గర వంక దగ్గర గూడు కట్టుకుంటే ఆహారం దొరకదు. మగపిట్టలే గూడు కట్టాలి. గూడు కట్టడం అంటే చాలా నైపుణ్యం కావాలి. గిజిగాళ్ల నేర్పు పిచ్చుకలకి రావని. గిజిగాళ్ళు అంటే వేరే రకమైనటువంటి పిచ్చుకలు. అన్ని పిచ్చుకలకి కూడా గిజిగాళ్ళ గూడు కట్టడం చేత కాదు. గూడు కట్టే తెలివిని బట్టే ఆడపిచ్చుకలు మచ్చిక అవుతాయి, దగ్గరికి చేరతాయి అనేది అమ్మ చెప్పిందనమాట ఈ పిచ్చుకి. గూటి కోసం ఎట్లాంటి మెత్త మెత్తటి గడ్డి పీచులతో ఐరేరు తేవాలో కూడా చూపించేదన్నమాట ఈ పిచ్చుకి వాళ్ళమ్మ. అదొక పెద్ద పూరింట్లో వాసాలకిను ఆ పూరి గుడిసెకి అంటే ఆ పైన కప్పుకి మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న సందులు కనిపిస్తున్నాయి. మంచి సందు ఎన్నుకుని ఎండ పడని తావు చూసుకుని వానజల్లు పడనటువంటి ఆ ప్లేస్ చూసుకుని ఆ తావు చూసుకుని ఒక్కదే ఎక్కడెక్కడికో తిరిగి ఒక్కొక్క పీచు ముక్కున ఖర్చుకుని మొత్తం మీద నాలుగు పగళ్లలో అంటే నాలుగు పూటల్లో గూడు కట్టింది ఈ పిచ్చుక. అప్పటికే పికిలి మూడు గుడ్ల కడుపు గత్తి. ఇది గూడు కట్టేటప్పటికీ ఈ ఆడపిచ్చుక అప్పుడు మూడు గుడ్లని కడుపుతోందనమాట. అది మగ పిచ్చుకేమో గూడు కట్టిన తర్వాత మన గూడు చూడు ఎంత వెచ్చగా మెత్తగా ఉందో అంది. అప్పుడు ఈ ఆడపిచ్చుక ఏం చేసింది, చుట్టూ ఉన్నటువంటి ఎండి ఎండని పీచులు చూస్తూ నా నేనంటే నీకు చాలా ఇష్టం కదూ అని చెప్పి నవ్విందనమాట. ముఖానికి ముఖం పెట్టి రాస్తూ అంటే ప్రేమను ప్రకటిస్తూ అన్నమాట. నా కంటి కింద తెల్ల మచ్చ అంటే ఆ ఆడపిచ్చుకి చాలా ఇష్టం అన్నమాట.
అందుకంటే తనకంటే ఆడపిచ్చుకంట ఈ మగ పిచ్చుకే చాలా అందంగా ఉన్నది అని చెప్పేసి ఆడపిచ్చుక చెప్తూ ఉంటుంది. నాకంట నువ్వే అందంగా ఉన్నావు అంటుందన్నమాట. ఈ ఆడపిచ్చుక ఆ మగ పిచ్చుక కట్టినటువంటి ఆ గూట్లో ముచ్చటగా మూడు గుడ్లు పెట్టింది. అది పిల్లలు అయ్యేదాకా ఎంత ఆరాటపడిపోయిందో. ఈ పికిల్ని అంటే ఆడపిచ్చుకని గూట్లో వదిలి మగ పిచ్చుకే మేతకి వెళ్ళి పాముల బారిన పడకుండా, పెద్ద పిట్టలు చూపు పడకుండా గుడ్లని పిల్లల్ని కాపాడాలి కనుక ఈ ఆడపిచ్చుకని గూటి దగ్గరే ఉంచేసి పిల్లల కాపలాగా మగ పిచ్చుకే వెళ్ళి ఆహారాన్ని తీసుకొస్తూ ఉండేదన్నమాట. మూడు గుడ్లు అయితే పెట్టింది ఆడపిచ్చుక పికిలి, కానీ రెండింటిలోంచే పిల్లలు వచ్చాయి. బుల్లి బుల్లి ముక్కులతో, వచ్చి రాని రెక్కలతో, ముదురు ఎరుపు రంగుతో చాలా ముద్దుగా ఉన్నాయి ఆ చిన్న పిచ్చుకలు. చిన్న చిన్న పురుగుల్ని, లేత లేత గింజల్ని ఏరి తీసుకొచ్చి వాటి నోట్లో పెట్టేది ఈ పిచ్చుక. ఒకేసారి రెండు కాళ్ళతోటి చిన్న చిన్న గంతులతో ఎలా ఎగరాలో నేర్పుతూ ఉండేది. పికిలి పిచ్చుక రెండు కూడా ఎక్కువ ఆనందపడిపోతూ ఉండేవి ఆ పిల్లల్ని చూసుకుని. అయితే ఆ ఆనందం ఎక్కువ కాలం లేదు పాపం. ఎందుకంటే ఒకరోజు తను తర్వాత పికిలి ఆడపిచ్చుక ఇద్దరూ కలిసి మేతకు వెళ్ళి వచ్చారు. వచ్చేటప్పటికి అక్కడ గూడు ఉండాల్సిన గూడు లేదు. వాళ్ళు మగ పిచ్చుక ఆడపిచ్చుక బయటికి ఆహారం తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఇంటి యజమాని ఏం చేశాడు? పెద్ద కర్రతోటి గూడుని కుళ్ళబొడి చేసి అవతల పరేశాడు. ఆ పూరిళ్ళు ఉన్నటువంటి ఆ ప్లేస్లోనే డాబా కడుతున్నాడు అనమాట. ఆ చోట్లోనే చిన్నారి పిల్లల్ని ఏ పిల్లలు తినేశాయో తెలియలేదు పాపం ఈ పికిలికిను పిచ్చుక్కిను. ఎంత ఏడ్చినా తరగని దుఃఖం అది. కసిరి విసిరే రెండు చేతుల ప్రాణుల నడుమ ఇలాగ ఎక్కడైనా పక్షిగూళ్ళు కనిపిస్తే పీకేసి బయటపడేస్తూ ఉంటాయే ఈ మనుషులు. వీటి మన మధ్యలో వెంటపడే పెద్ద పెద్ద పక్షులు, పెద్ద పెద్ద పక్షులు కూడా వీటిని పొడుచు గుడ్లను పొడుచుకు తినేయడానికి సిద్ధపడతాయి. మనుషులేమో గూడుని పీకేస్తే పెద్ద పెద్ద పక్షులేమో ఆ గూట్లో ఉండే గుడ్లని తినేయడానికి సిద్ధపడతాయి. ఇంకా వలలు విసిరే వేటగాళ్ళు ఉంటారు పక్షులను పట్టుకోవడానికి. వీళ్ళందరి మధ్యలోనూ పాపం ఈ బుల్లి పిచ్చుకమ్మలో చావు ఎవరికి పడుతుంది? కోటి పిచ్చుకలు మాత్రమే పాపం చుట్టూ చేరి వీటికి ఇలాంటి బాధ కలిగినప్పుడు ఓదారుస్తూ ఉంటాయన్నమాట. సరే కొన్ని రోజుల పాటు చిన్న చిన్న పొదలు, కంచులు అలాంటి చోట ఈ ప పిచ్చుకను పికిలి రెండు కూడా కాలం గడిపాయి. ఎక్కడా పాపం మనస్థిమితం లేకపోయింది. తిరగ్గా తిరగ్గా ఓ ఇంటి ముందు లోతైనటువంటి బావి కనిపించింది. అక్కడెక్కడో లోపలికి నీళ్లు ఉన్నాయి ఆ బావిలో. పై అంచు నుంచి కొంత లోతు దాకా చుట్టూ రాతితోటి కట్టబడి ఉందన్నమాట. దానికి దిగువ గట్టి గలస అక్కడ ఒక సందులో గూడు కట్టాం. అని దిగువలో అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్లో అక్కడే ఆ సందులో అవి మళ్ళీ గూడు కట్టుకున్నాయి. వానాకాలం నీళ్లు బాగా కనుక ఊరినట్టయితే గూడు మునిగిపోతుందిరా, అందుకని బావిలో కట్టుకోకూడదు గూడు అమ్మ చెప్పిన విషయం గుర్తొచ్చింది. బావిలో గూడు కట్టాలి అంటే అంతకు ముందు ఇయరు అంటే అంతకుముందు సంవత్సరం బావిలో నీళ్ళు ఎంతవరకు వచ్చాయి వానాకాలం వచ్చినప్పుడు అనేది చూసుకోవాలి. లోపల వేడి ఎంతవరకు వస్తుంది అనేది కూడా పసిగట్టాలి. గూడు కట్టి గుడ్లు పెట్టినప్పుడు అవి చిన్న చిన్న పక్షులుగా తయారవుతాయి కదా, అలా మారినప్పుడు ఆ పసికందులు దొర్లి నీళ్ళలో పడిపోకుండా ఎప్పుడూ జాగ్రత్తగా వాటిని చూసుకుంటూ ఉండాలి. అయితే బావుల్లో వేరే ప్రాణులు ఏమైనా ఉంటే వాటి నుంచి కూడా ప్రమాదం జరగకుండా చూసుకుంటూ ఉండాలి. పిల్లలు పోయిన దిగులు ఇవి మర్చిపోయి ఈ పిచ్చుక పికిలి ఎన్నెన్ని పొద్దులు బావి తాగడి మీద హాయిగా గడిపాయో ఒక్క క్షణం పక్కనే వాలడం, మరుక్షణం ఎగిరి మళ్ళీ పికిలి మీద వాలడం. ఆ బావి చుట్టూరా గట్టు మీద ఉన్నటువంటి ఆ చిన్న చిన్న ప్లేసుల్లోనూ ఆ చలమల్లోనూ పొర్లి పొర్లి మళ్ళా రెక్కల్ని ఇటు అటు చల్లారుస్తూ ఆ చేంతాడు కట్టినటువంటి కడవ బింది దబీమని నీళ్ళలో పడేటప్పుడు మాత్రం జాగ్రత్త పడుతూ నీళ్లు ముంచుకుని కడవ బరువుగా పైకి పై తీసుకెళ్తున్నప్పుడు దాని మీద సరదాగా వాలుతూ మళ్ళీ రైన ఎగిరి గూట్లో వాలటం ఆ పికిలి పిచ్చిగా రెండు కూడా ఆడుకుంటూ ఉండేవి. ఇలాంటి సమయంలోనే పికిలి మళ్ళా నీళ్ళాడింది. అంటే మళ్ళా గుడ్లు పెట్టే పరి పరిస్థితి వచ్చింది పికిలికి. ఆ ఏడాది వానలు లేవు. బావిలో నీళ్లు చూస్తే ఎండిపోయాయి, గొంతులు చూస్తే ఎండిపోతున్నాయి. ఒకరోజు ఉన్నట్టుండి పెద్ద పెద్ద మట్టి పెళ్ళలు పైనుంచి పడ్డాయి. అలా ఎప్పుడైతే పడ్డాయో అక్కడ ఉన్నటువంటి ఆ సపోర్టుగా ఉన్నటువంటి ఆ తాగాడు విరిగి పడిపోయింది. ఆ ఇంటి ప్రాణులు అంటే ఆ ఇంట్లో ఉండేటటువంటి ఆ మనుషులు నీళ్లు లేని బావిని పూడ్చేశారు. ఇంకేదో సన్నటి గుంట తీయాలని పూనుకున్నారు. అయ్య బావి బతుకు జీవుడాని పైకి ఎగిరిపోయాయి. పాపం రెక్కలు రానటువంటి ఆ పిచ్చుక యొక్క పిల్లలు గు అవి మాత్రం అక్కడే ఆ బావిలో సమాధి అయిపోయాయి. పిచ్చుక పికిలి బతుకులో మళ్ళా ఎండ, మళ్ళా వాన, మళ్ళా దుఃఖం మాత్రమే మిగిలాయన్నమాట. కాలం ఆగదు కదా, కాలం గడిచిపోతూనే ఉంది. ఆహారం దొరకడం కష్టమైపోయింది. వాగులు వెతికినా వంకలు వెతికినా ఎక్కడ వెతికినా కూడా చేపలు తప్ప పురుగులు వీటికి పక్షులకు దొరకటం లేదు. వెనకటి పైర్ల దగ్గరికి పోయి తెచ్చుకుందామంటే అక్కడ పైర్లు కనిపించటం లేదు. గింజల పైర్లు గాక ఏవో చిత్ర విచిత్రమైన చెట్లు మాత్రమే మొలుస్తున్నాయి. వాటిని ఎన్నెన్నో చేతుల జంటలు మురిపెంగా సాకుతున్నాయి. అంటే ఏంటి, ఇదివరకుట్లాగా ఆ ప పైర్లు ఎక్కడ కనిపించడం, రకరకాల ప పంటలు వేసేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఆ పంటలు ఎక్కడ కనిపించటం లేదు. ఏవో చెట్లు పెంచేస్తున్నారు, వాటినే గొప్పగా మంచిగా చూసుకుంటున్నారు. ఒకప్పుడు పంటలు పండించేటటువంటి పైర్లు పండేటటువంటి ఆ బంగారం కాలం పోయింది అని పికిలతో చెప్తుంది ఈ పిచ్చుక. మనకు తెలియకుండానే మనం చూస్తుండగానే కాలంలో ఎంత మార్పు వచ్చేసింది అంటే ఎలాగా అని అడుగుతుంది ఆడపిచ్చుక. అదే అర్థం కావటం లేదు. నా చిన్నతనంలో అయితే అప్పటికి నువ్వు పుట్టావో లేదో కానీ పిచ్చుక యొక్క తల్లి పిచ్చుకను తీసుకుని పొలాల మీదకి తీసుకెళ్ళేది. ఆ పొలాల్లో ఆ గాలి ఎంతో హాయిగా మంచి సువాసనతో ఉండేది. ఎన్ని మైళ్ళు ఎంతసేపు ఎగిరినా కూడా అలసట అనేది అనిపించేదే కాదు. జొన్నలు, సజ్జలు, రాగులు, వరిగలు ఇలా ఎన్నో రకాల పంట చేలు కనిపిస్తూ ఉండేవి. ఆ చేల్లోంచో నాలుగు గింజలు, ఈ చేల్లోంచో నాలుగు గింజలు అలా తింటూ తింటూ మైళ్ళ దూరం ఎగురుకుంటూ హాయిగా ఆనందంగా వెళ్ళేవాళ్ళం. అప్పుడప్పుడు ఎప్పుడైనా అలసట వచ్చినప్పుడు అమ్మని అడిగితే, ఇంత దూరం ఎందుకమ్మా తిరగటం, ఒక్క మంచి చేల్లో గింజలు తింటే పొట్ట నింపుకోవచ్చు కదా, ఎందుకు ఇంత ఇదిగా తిరగటం అని అంటే అమ్మ నవ్వేది. మా అమ్మ నవ్వంటే నాకు చాలా ఇష్టం. చిన్న తెలుసుకో, పిల్లలకి ఏడిస్తే బలం, పిచ్చుకలకి ఎగిరితే బలం అని చెప్పేది అమ్మ. ఏమో ఎటు నుంచి వడిసెల రాయి వచ్చి తగులుతుందో, ఎప్పుడైనా ఆదమర్చి అదే పనిగా ఒకే ఆ ప కంకి మీద వాలి ఉంటే నువ్వు అలా ఉండకు, లే లే లే, ఏదైనా రాయి వచ్చి తగలొచ్చు నీకు అని చెప్పి అనేది. ఎవరైనా ఏ రాయితోటైనా నిన్ను కొట్టచ్చు, నువ్వు ఒకే దాని మీద ఉండకు అని చెప్పి మా అమ్మ నాతో చెప్తూ ఉండేది. ఆ మంచం మీద మనుషులు ఉన్నారు చూసావా, దాని చేతిలో ఉందే దాన్నే వడిసె అంటారు. దాంట్లో రాయి పెట్టి గురి చూసి వదులుతుంది. అది మనకి తగిలితే గిలగిలా కొట్టుకుని కింద పడిపోవాల్సిందే, పిట్ట ఎగరలేక నేల కోలాల్సిందే, అంటే అక్కడికక్కడ పడి చచ్చిపోవాల్సిందే. ఆ పొద్దుతో దానికి నూకలు చెల్లినట్టే లెక్క. అంటే అది కొట్టిన దెబ్బకి అక్కడికక్కడే పడి చచ్చిపోవడం జరుగుతుంది. అందుకని నువ్వు ఇలాంటి వాళ్ళని నమ్మకు, ఈ చేతులు ఉన్నటువంటి మానవులను నమ్మకు. మానవులు స్వార్థపరులు. అందుకని చెట్లకు కాసిన పళ్ళు కానీ లేదా పండించినటువంటి పంటలు కానీ తామే మొత్తం తినాలని కోరుకుంటారు. మచ్చిక చేస్తారు, మోసం చేస్తారు, జంతువుల్ని తాళ్లతో కట్టి పనులు చేయించుకుంటారు వాళ్ళు. భూమి సంపదంతా తమకే చెందాలని ఆరాట ఎక్కువ మానవులకి. ఎప్పటికైనా ఈ మానవుల వల్లే మన జాతి అంతరిస్తుందేమో అని నాకు భయం వేస్తోంది అని అమ్మ నాకు చెప్తూ ఉండేది. అమ్మ చెప్పిన మాటలు విని నేను భయపడితే నన్ను దగ్గరికి తీసుకునేది. అయితే అప్పటి కాలం ఇంతగా మారిపోలేదు. నా మాటలు వింటుంటే ఈ పిక్కిలి ఆడపిచ్చుక కూడా దగ్గరగా జరిగి ఆప్యాయంగా అడిగిందనమాట, బంగారు కాలాలు ఎలా ఉండేవో ఇంకా చెప్పవా, ఇంకా అప్పుడు మీరు ఎంత బాగుండేవాళ్ళో నాకు చెప్పవా అని అడిగింది. పిచ్చుక చెప్తోంది, ఒకరోజు అమ్మ గూట్లో నిద్రపోతుంటే నా రెక్కలు సలపరించాయి, పైరగాలి వీస్తోంది, మనసంతా ఉల్లాసం సంతోషంతో ఉంది. ఒక్కసారి రెక్కలు విదిలించి పైకి ఎగిరాను. అలా అలా గాల్లో తేలుతూ తేలుతూ వెళ్తుంటే ఒక చోట పచ్చని జొన్న చేను కనిపించింది నాకు. గాలికి జొన్న కర్రలు చక్కగా ఇటు అటు కరకర శబ్దం చేస్తూ ఊగుతున్నాయి. అవి జొన్న కంకులు లేతగా ఉన్నాయి. ఆ కంకుల నుంచి సుంకు రాలి నేలంతా ఆ పడుతోందనమాట.
ఆ ఎంత సువాసనగా ఉంది ఆ వాసన, చాలా మంచి సువాసన అది. అయితే జొన్న చేల మీద జాగ్రత్తగా వాలాలి, ఆకులు గీసుకుంటే బాధ అనిపిస్తుంది. జాగ్రత్తగా ఒక్క జొన్న కంకి మీద వాలి ఇటు అటు చూశాను. దూరంగా మంచే మంచం మీద ఎవరు కనిపించలేదు. వడిసెలు వేసి కొడతారనే భయం అనిపించలేదు. కంకి మీద అదాటుగా వాలడంతో కంకి కొంచెం ఇటు అటు కదిలిపోయిందనమాట. కొంచెం వంగినట్టు అయింది జొన్న కంకి. అప్పుడు జొన్న కంకి ఏముందో తెలుసా నాతోటి? నెమ్మది నెమ్మది, ఎందుకంత తొందర అంది. నీకేమమ్మా, ఒక్క చోటనే చక్కా పెరుగుతావు, నేనేమో పట్టకూడు గురించి పది చోట్ల పరిగెత్తాల్సిన దాన్ని, తొందరపడిపోతే ఎలాగా అంది పిచ్చుక జొన్న కంకితో. నా బాధ నాది. వాన కురిసి పదమూడు పొద్దులైంది. ఎంత తొలుచుకుపోతున్నా నేలలో చెమ్మ తగలటం లేదు, సుంకు రాలిపోతోంది, పాల కంకులు గింజలు పట్టి గట్టి పట్టం లేదు విచారంగా చెప్పిందప్పుడు జొన్న కంకే పిచ్చుకతో. లేకపోవడం మూలంగా పాల కంకులన్నీ గింజలు పట్టకుండా సుంకు రాలిపోతోందని జొన్నకర్ర చెప్పగానే అప్పుడు పాపం పిచ్చుకంటుంది, నేను ఇంకో చోటకి వెళ్ళిపోనా అని అడిగింది. మంచిదానివే, నువ్వు నా కంకి కూతురు లాంటి దానివి, ఎంతసేపు అయినా నా మీద కూర్చో, రెట్ట మాత్రం వేయకు అంది జొన్నకర్ర. నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే, అంటే కంకి లాంటి దానివే కనుక నువ్వు ఇక్కడే ఉండు, ఏం కాదులే అని చెప్పింది జొన్నకర్ర. సంతోషంగా ఒక గింజ పొడుచుకు తింది పిచ్చుక. ఎంత రుచిగా ఉందో, నిన్నిలా పొడుచుకు తింటుంటే నీకు బాధ అనిపించలేదా అని పిచ్చుక జొన్న కంకిని అడిగితే జొన్నకర్ర విరగబడి నవ్వింది. బిడ్డ పాలు తాగుతుంటే తల్లికి ఎంత ఆనందం ఇస్తుంది, అలాగే నువ్వు నీ సన్నటి ముక్కుతో నూగులో దాక్కున్న గింజల్ని పొడిచి తింటుంటే నాకు కూడా అంత సంతోషంగా ఉంటుంది అంది. జొన్న కర్రల మీద, సజ్జ కంకుల మీద, ఎడ్ల కొమ్ముల మీద, పెద్ద పెద్ద కళ్ళాల మీద అలా నిలిచి ఎగురుతూ వాటి మీద నిలుస్తున్నప్పుడు ఆ కాలం బంగారు కాలం నాది. నా చిన్నప్పుడు పూరెళ్ళలో గూళ్ళు దగ్గరే ధాన్యం కంకులు వేళ్లాడగట్టి ఉంచేవాళ్ళు. అది బంగారు కాలం. ఇప్పుడు చూస్తే పైర్లు లేవు, కళ్ళాలు లేవు, కంకులు లేవు, అంతా ఆహారం గురించి వెతుకులాటే సరిపోతోంది. అప్పుడు ఇంకా ఈ పిచ్చుకను పికిలి ఆడపిచ్చుక రెండూ కూడా ఇంకెప్పుడు మానవులకి దగ్గరగా ఉండకూడదని గట్టిగా అనుకున్నాయి. ఊరి వెలుపల వాగు ఒడ్డున అక్కడ తుమ్మలు ఉన్నాయి కదా, అక్కడ కంచెలు కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి గుబురులో గూడు కట్టుకుందామని ఈ రెండు వెళ్ళిపోయి అక్కడ గూడు కట్టుకున్నాయి. కానీ ఆహారం గురించి మాత్రం చాలా దూరం తిరగాల్సి వచ్చేది. ఇవి గూడు కట్టుకున్నటువంటి కంచె పక్కనే తుమ్మ చెట్టు నిండా గిజిగాడి గూళ్ళే ఉన్నాయి. ఆ గిజిగాడి గూళ్ళల్లో గూడు కట్టడం వీళ్ళకి ఎంత కష్టపడ్డా రాదు. మెత్తటి పీచులు ఎత్తుక్కోవడంలోనే సరిపోతోంది వీటికి. ఆ పొద్దు తుమ్మ చెట్టు అంటోంది ప్రేమగా వీటితో, పిచ్చుకలతోటి పికిలతోటిను.
చిన్నారి పిచ్చుక, చిన్నారి పిచ్చుక, ఋతువుల్లో మార్పులు వచ్చాయి చూసావా? నేను చాలా ఎత్తైన దాన్ని, నూరు మానుల దూరం కూడా చూడగలను నేను. నా చూపు అందినంత దాకా ఎక్కడా పిచ్చుకల జాడ ఎక్కడా కనిపించటం లేదు. ఒకప్పుడు ఎన్నెన్ని పిచ్చుకలు గుంపులు గుంపులుగా వచ్చి నా మీద వాలేవి. నువ్వే నీ జాతిలో చివరిదానివనుకుంటా, జాగ్రత్త, నీ జాతిని నాశనం చేసుకోకు అని చెప్పి తుమ్మ చెట్టు ఈ పిచ్చుకతో అందనమాట. ఆ మాట వినగానే భయం వేసింది ఈ పిచ్చుకకు. నిజమే, ఎక్కడా తోటి పిచ్చుకల జాడే కనిపించటం లేదు, అంతా ఏదో పాతాళంలో కూరుకుపోయినట్టు అనిపించింది. ఏమిటి పిచ్చుకను పికిలి ఇద్దరే మిగిలినట్టు అనిపించింది. ఇంతలో ఎంత మార్పు వచ్చేసింది, ఇంత మార్పు ఎలా వచ్చేసిందో అర్థం కాలేదు వీటికి. పికిలి మళ్ళీ గుడ్లు పెట్టే పరిస్థితి వచ్చింది, సిద్ధమైందనమాట. పిచ్చుకే మేత సంపాదించాలి. ఆ రోజు ఏమైంది, మేత దొరక ఎంత దూరం తిరిగిందో, ఎక్కడెక్కడ తిరిగినా కూడా నీరు దొరకలేదు, మేత దొరకలేదు. ఒకటే దాహంగా ఉంది పిచ్చుక్కి. పత్తి, మిరప ఆ తోటలన్నీ కూడా తిరిగింది. ఎక్కడ తిరిగినా కూడా ఏదో ద్రావకాలు చల్లగా నిశ్చలంగా పడిపోయిన పురుగులు తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఎందుకంటే మిరప తోట తిరిగినా పత్తి తోట తిరిగినా ఎక్కడ తిరిగినా కూడా దాని మీద ఏదో మందులు చల్లినట్టున్నారు, అక్కడ పురుగులన్నీ కూడా చచ్చిపడి ఉన్నాయి తప్ప అక్కడ ఇంకేం కనిపించలేదనమాట. ఇంకా ఆకలికి ఆ చచ్చిపోయిన పురుగులే తింది. ఇంకా నాలుగైదు చచ్చిపోయిన పురుగులనే ముక్కుతో కరువు తీసుకొచ్చి ఈ పికిలికి ఇవ్వడం జరిగింది. పిచ్చుక పికిలి కూడా పాప ఆకలి మీద ఉందేమో ఆ చచ్చిన పురుగులనే తినేసింది. ఏ ఎందుకు ఎట్లా అయిపోయాయి ఏమిటివి అని అడిగితే అప్పుడు ఈ పిచ్చుక చెప్పింది, ఇంకేముంది మాట్లాడకుండా ఈ రుచి లేని మేతే మనకి ఇంకా గతి, అంతకంటే ఏమీ లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ మందులు చల్లడం మూలంగా పురుగులు చచ్చిపడి ఉన్నాయి కదా, ఆ మందుల విషయం వాటిల్లో ఉందనే విషయము ఈ పిచ్చుకలకు కూడా తెలియదు పాపం. అదే పిచ్చుకలకి చివరి రాత్రి అయింది. కానీ పికిలి చచ్చిపోయింది, ఈ పిచ్చుకొక్కటి మాత్రం మొండి ప్రాణంలా మిగిలిందనమాట. ఈ పికిలిందా ఆడపిచ్చుక లేదు, చుట్టాలు లేరు, పక్కాలు లేరు. మబ్బుల కింద ఎగిరేటప్పుడు కుడి ఎడమల ఆహ్లాదం కలిగించే కిచకిచలని పలకరించేటటువంటి ఏమీ లేవు, అలాంటి పులకరింతలు లేవు. ఇది చూస్తే ఎడార్లాగుంది. పిచ్చుకలకి ఇంకెక్కడైనా కనిపిస్తుందా అంటే పిచ్చుకలు ఉండడానికి ఎక్కడా తావు కూడా లేదు, చోటు కూడా లేదు. అది ఎందుకు ఇలా జరుగుతోందంటే రెండు చేతుల ప్రాణుల యొక్క నివాస ప్రదేశం ఇదంతా కూడా మానవులు ఉండే ప్రదేశం అయ్యేటప్పటికీ ఇంక ఈ జంతువులకి పక్షులకి చోటు అనేది లేకుండా అయిపోతుంది. ఎక్కడ నెలకి మూడు వానలు మట్టిని ముద్దాడతాయో, ఎక్కడ అడవులు బీళ్ళు అనంతంగా విస్తరిస్తాయో, ఎక్కడ పొలాల్లో విషం లేని గింజలు మొలుస్తాయో, ఎక్కడెక్కడ వేల వేల పిచ్చుకల పికిలి పిట్టల కాటిక పిట్టల రెట్టలతోటి నేల పునీతమవుతుందో, ఎక్కడ భయంకరమైనటువంటి ఈ మానవులకు తావు లేదో, అంటే ఉండడానికి అవకాశం లేదో, ఆ సార్థక లోకానికి ఎగిరిపోయే రోజు వచ్చింది. చిన్న పిచ్చి కూడా చనిపోయే పరిస్థితి వచ్చేసింది.
నాతోటే పిచ్చుకల జాతి అంతమైపోతోంది. పిచ్చుకలకు చోటు లేని ఈ ప్రపంచం ఒకనాటికి ఎడార్లా మారిపోవునుగాక. దయలేని రెండు చేతుల జాతి అంటే మానవులు సమస్తాన్ని ధ్వంసం చేస్తూ చివరికి తానే ధ్వంసమవుగాక. ఇది ఆ చివరి పిచ్చుక ఇచ్చినటువంటి మానవులకి ఇచ్చినటువంటి శాపం అన్నమాట. అదే పిచ్చుక విసురుతున్నటువంటి బ్రహ్మాస్త్రం. ఒక్కసారి అదే చివరిసారి నా సమస్త శక్తుల్ని రెక్కల్లో మోహరించి పైకి ఎగిరాను. పుట్టల మీదుగా, గుట్టల మీదుగా, గాలిలో గాలినై, మబ్బులో మబ్బునై, మబ్బుల తలలపై అనంతాకాశంలో నీలిమనైపోయాను. ఈ లోకానికి దూరంగా, దూర దూరంగా నాకే తెలియని మరో లోకం వైపు అలా అలా ఎగిసిపడుతూ ఎగురుతూ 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 ఆ రకంగా ఆ ఉన్న ఒక్క పిచ్చుక జాతి కూడా, ఆ లాస్ట్ చివరి పిచ్చుక కూడా అనంతవాయువుల్లోకి కలుసుకుపోయింది, అంటే చనిపోయింది అనమాట. ఇప్పుడు దీని ద్వారా మనకేం తెలుస్తోంది? మానవులు చాలా నిర్దయులు అని తెలుస్తోంది. ఈ పక్షులు, పిట్టలు ఇలాంటి వాటన్నింటినీ కూడా అవి ఉండడానికి కూడా లేకుండా వాటిని ధ్వంసం చేయటం, వాటికి అవకా బతికే అవకాశం కూడా మానవులు ఇవ్వటం లేదు. దానివల్ల మానవులందరూ కూడా ముందు ముందు తరాల్లో వాళ్ళందరూ కూడా చాలా బాధలకి లోనవుతారు. ఆ విషయం మానవులు ఎవరూ కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు అనేది మనకి ఈ పాఠం ద్వారా తెలుస్తోంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పొందుపరచండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీ ఉపవాచకంలో ఉన్నటువంటి అన్ని పాఠాలు కూడా వీడియోలుగా మీకు ఇవ్వడం జరిగింది. Thank you. సెలవు.